హలో ఆల్, ఈరోజు మగ్గం వర్క్ బ్లౌజెస్ కలెక్షన్ చూద్దాము. ఈ బ్లౌజెస్ అన్నీ పట్టు శారీ పైకి. ఈ బ్లౌజ్కి parrot green colour sari, so అందుకనేసి శారీలో ఏ కలర్ అయితే ఉందో అదే కుందన్స్ తీసుకున్నారు, చిన్న చిన్నవి. ఈ పెద్ద కుందన్స్ వచ్చి ఆక్వా గ్రీన్ తీసుకున్నారు. పెద్ద కుందన్స్, చిన్న కుందన్స్, పెద్ద కుందన్స్ అన్నీ బ్లౌజ్ కాంబినేషన్లో తీసుకున్నారు, చిన్న కుందన్స్ అన్నీ శారీ కాంబినేషన్లో తీసుకున్నారు. దీంట్లో జర్దోజీ వాడారు, ఇంకా స్టోన్ లైను, జర్దోజీ అన్నీ వాడారు. ఇలా ఉంటుంది శారీ ఓవరాల్గా డిజైను, బ్లౌజ్ డిజైన్ ఓవరాల్ ఇలా ఉంటుంది. స్లీవ్స్ కూడా షార్ట్ స్లీవ్, షార్ట్ స్లీవ్ మొత్తం సేమ్ డిజైన్ వస్తుంది. ఏదైతే బ్యాక్ పార్ట్లో యూజ్ చేశారో సేమ్ అదే అదే కాంబినేషన్లో రెండు స్లీవ్స్కి వస్తుంది. అలానే ఫ్రంట్ కూడా సేమ్ అదే కంటిన్యూ చేశారు. బ్లాక్లో ఏ బ్యాక్ బ్యాక్లో ఏమైతే వస్తుందో అదే ఫ్రంట్ కూడా కంటిన్యూ చేశారు. సేమ్ కుందన్స్, పెద్ద కుందన్స్, చిన్న కుందన్స్, జర్దోజీ, స్టోన్ లైను, ఇంకా గోల్డ్ బాల్ లైన్ కూడా యూజ్ చేసి పెట్టారు. ఇంకొక బ్లౌజు, ఈ బ్లౌజ్ పింక్ కలరు, దీని పట్టు శారీ వచ్చేసి కొంచెం గోల్డ్ కాంబినేషన్లో వస్తుంది. గోల్డ్ పింక్ కాంబినేషను, పళ్ళు బార్డర్ అంతా పింక్. ఇలాగా ఈ బ్లౌజ్లో మనము బ్యాక్ చూసుకుంటే ఇలాగా బార్డర్ ఇచ్చారు. ఈ బార్డర్లో pearls line, stone line, gold kundans, zardozi use చేశారు. అలానే మనకి ఈ బార్డర్తో పాటు కిందన మనకి వాటర్ డ్రాప్ ఇచ్చారు. సేమ్ ఆ వాటర్ డ్రాప్ని స్లీవ్స్ కూడా కంటిన్యూ చేశారు. సేమ్ ఆ బార్డర్ కూడా స్లీవ్స్కి కంటిన్యూ చేశారు. మనకి బ్యాక్ ఏదైతే వచ్చిందో అదే వాటర్ డ్రాప్ మనకి స్లీవ్స్కి కంటిన్యూ అయిందనమాట. ఈ బ్యాక్లో మనకి బార్డరు వాటర్ డ్రాప్తో కాకుండా ఈ చిన్న చిన్న సర్కిల్స్ ఇచ్చారు. ఆ సర్కిల్ మధ్యలో చిన్న కుందన్ ఇచ్చారు, పింక్ పింక్ కలర్ కుందను. ఈ కుందన్తో పాటు చుట్టూ జర్దోజీ వేశారనమాట. మనకి బ్యాక్ ఏ డిజైన్ అయితే ఉందో అదే డిజైన్ని మనకి ఫ్రంట్ కూడా కంటిన్యూ చేశారు. ఓవరాల్గా అయితే ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది.
ఈ పర్పుల్ బ్లౌజ్కి combination sari pink colour sari. Pink colour sari పైన గోల్డ్తో ఫ్లవర్స్ వచ్చాయి. సో ఆ థీమ్ తీసుకొని ఈ బ్లౌజ్లో వేశారు. బ్లౌజ్లో యూస్ చేశారు. సేమ్ శారీలో మనకి ఎలా అయితే గోల్డ్ కలర్తోని ఒక ఫ్లవర్స్ వచ్చాయో సేమ్ ఆ ఫ్లవర్ని థీమ్గా తీసుకొని బ్లౌజ్లో కూడా వాడారు. ఈ బ్లౌజ్లో మనకి శారీలో ఏ కలర్ అయితే ఉందో అదే థ్రెడ్ యూజ్ చేసి థ్రెడ్ వర్క్ వేశారు. ఇందులో సగం థ్రెడ్ వర్క్ ఉంటుంది, సగం వచ్చి కుందన్స్ యూజ్ చేస్తుంటారు. Kundans, zardozi, same stone line, gold bead line use చేశారు. ఈ బ్యాక్ నెక్ అంతా కూడా చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. ఒక స్మాల్ స్మాల్ గోల్డ్ కుందన్ పెట్టేసి దాని చుట్టూ జర్దోజీ వేశారు. సేమ్ దీనికి కూడా కొంచెం గోల్డ్ బాల్స్ లాగా టెజిల్స్ వచ్చిందనమాట. ఇంకా స్లీవ్స్ చూసుకుంటే స్లీవ్స్లో కూడా మనకి ఎల్బో హ్యాండ్, స్లీవ్లో కూడా ఎల్బో హ్యాండ్ ఉంది. సో ఎల్బో హ్యాండ్ మొత్తం మనకి షోల్డర్ నుంచి ఎల్బో వరకు ఒక డిజైన్ వస్తుంది. సో ఈ డిజైన్లో కూడా మనకి kundans, zardozi, stone line use చేశారు. శారీ పింక్ కలర్ కాబట్టి ఇక్కడ పింక్ కుందన్ పెట్టారు పెద్దది. ఓవరాల్గా లుక్ అయితే బాగుంటుంది. అలాగే వెనకాల మనకి బ్యాక్ ఏమైతే వస్తుందో డిజైన్ సేమ్ అదే ఫ్రంట్ కూడా కంటిన్యూ చేశారు. Same zardozi work, thread work అంతా తీసుకొని ఇంకో స్లీవ్ కూడా same water water drop, kundans, big పెద్ద కుందను, జర్దోజీ, స్టోన్ లైను బాగా ఇచ్చి వర్క్ ఇలా ఫినిష్ చేశారు.
మీకు ఏ వర్క్ నచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఈ వర్క్ చేయడానికి మీ ఊర్లో ఎంత ప్రైస్ కూడా నాకు కమెంట్ చేయండి. ఇప్పుడైతే ఈ పర్పుల్ బ్లౌజ్కి ఫైవ్ థౌజండ్ ఇస్తున్నారు.